ఊరిలో పెద్ద వినాయకుడు అయితే ఇవాళనే నిమజ్జనం అవుతాడు. అందుకనైతే మేము నిమజ్జనం కాడికి పోయినాము. అక్కడ పులిహోరను అరటిపళ్ళు అయితే మంచిళ్ళు. ఇగో ఈరోజు మా స్పెషల్స్ వచ్చేసి వినాయకుని కాడబెట్టిన ప్రసాదము, చల్ల చల్లని పెరుగు, వేడి వేడి రైస్, పొగలు వస్తున్నాయి మొత్తం. ఇదేంటిది అనుకుంటున్నా, నిన్న మాది చికెన్ కర్రీ. అగో చికెన్ అయితే వేడి చేస్తున్నా, ఇది నిన్నటిది, ఎందుకంటే మళ్ళీ పాసిపోతుంది అని అయితే దీన్ని అయితే వేడి చేస్తాను. బయట వర్షం పడుతుంది కాబట్టి నీళ్ళైతే గ్యాస్ మీద పెట్టుకున్నా, రెడీ కావాలి ఇక. గుడ్ మార్నింగ్ అందరికీ. ఈ వినాయకుని వీడియోస్ చేయబట్టి గుడ్ మార్నింగ్ వీడియో వీడియోనే పెడతలేను. మా అమ్మ బిస్కెట్ ప్యాకెట్ తెచ్చింది, ఇవన్నీ వేస్ట్ అయినాయి. ఇప్పుడైతే మా కుక్కకి అయితే వేద్దాము. ఉజ్జు అది తింటుందో తినదో తెలియదు. గుడ్ మార్నింగ్ వీడియో పెట్టక చాలా రోజులు అయింది. ఈ వినాయకుని కాడ డ్యాన్స్లు, బావి కాడ పనులు వీడియోస్ పెట్టే వరకే అయిపోతుంది. కానీ సగం బిస్కెట్లు వేస్ట్ అయినాయి. నేను అందుకే చెప్తా ఫైవ్ రూపీస్ బిస్కెట్ దేవే, టెన్ వద్దు అని చెప్తా, అయినా వినదు. ఇక తప్పదు, వేస్ట్ చేయకపోతే ఏం చేస్తారు చెప్పు. నాకు ఫుడ్ వేస్ట్ చేయడం అస్సలు నచ్చదు, మహా గబ్బుదాన్ని. కానీ ఇక మా అమ్మ చేసేదానికి నేనైతే కనీసం కుక్కకనే పెడుతున్నా. నేను వేసే ఫుడ్కే ఈ కుక్క, అన్ని కుక్కలకైనా ఈ కుక్క బెస్ట్ ఉన్నది చూడండి. ఇది నా కోసం అయితే ఇంట్లో వచ్చి వండుకుంటుంది. మా వాళ్ళు ఏమో పొల్లు పొల్లు తిడతారు కుక్కని ఇంట్లో వండబెట్టుకుంటున్నావు అని. నాకు కుక్కలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. కాకపోతే ఇది అంటే ఏం తినదు, నిజాయితీగా ఉంటుంది అనమాట. వేసిందే తింటుంది. వేరే కుక్కలు అట్లా కాదు, అన్నం కాడ కూడా మూతి పెడతాయి. ఇది అసలు గ్యాస్ దగ్గరికే పోదు, అంటే అన్నము కూర గిన్నెల కాడికే పోదు, ఇక్కడ డోర్ దగ్గరనే వండుకుంటుంది. అయినా కూడా నేను వేసే ఫుడ్కి దీనికి సరిపోతుంది, అందుకే ఇంత మంచిగా క్యూట్గా ఉన్నది. ఉజ్జు అది ఎట్లా చూస్తుందో.